హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి స్టార్టింగ్లో కాజాలు హుక్స్లు ఎలా వేసుకోవాలనేది నేర్పిస్తూ ఉంటాం. వాళ్ళ కోసం ఈజీ మెథడ్తో నేను ఈరోజు కాజాలు హుక్స్లు ఎలా కుట్టుకోవాలనేది కుట్టు చూపిస్తాను. అలాగే చాలామందికి ఇది చూసి నేర్చుకోవచ్చు. ముందుగా మనం దారాన్ని ఒక మడత మీద ఉన్న దారాన్ని రెండు మడతల కింద ముందుగానే మనకి ఎంత కావాలో అంత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా దారాన్ని కట్ చేసుకుని ఇలా రెండు మడతల మీద తీసుకుని మన సూదిలోకి ఎక్కించుకోవాలి. ఇలా సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత చూసారా, మొత్తం మీద రెండు మడతల మీద ఎక్కించుకుని ముడి అనేది నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇలాగ లాగి పట్టి గట్టిగా ముడి అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మన సూదిని కింద నుంచి ఇలా పైకి లాగాలి. ఇలా పైకి లాగి ఒక పావంగులో ఉన్నంత గ్యాప్లో మళ్ళీ కిందకి తీసుకోవాలి. ఇలా పైకి కిందకి ఒక 3 సార్లు దారాన్ని మనం అటు ఇటు తీసుకోవాలి. అప్పుడే మన కాజా అనేది గట్టిగా మనకి తెగిపోకుండా ఉంటుంది. ఇలాగా అటు ఇటు ఒక 3 సార్లు దారాన్ని తీసుకోవాలి. దారాన్ని తీసుకుని ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడికి ఇలా సూదిని పైకి తీసుకుని సూదిని తిరగేసి ఇలా మధ్యలో నుంచి దారాన్ని సూది పైకి లాగి పట్టి ఇలాగ లాగాలి. మిల్క్ అనేది వేసుకోవాలి. సూది పైనుంచి ఇలా మిల్క్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మన కాజాకి ఇలా మిల్క్ వేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా కాజా కుట్టుకుంటే గట్టిగా మన బ్లౌజ్ చిరిగిపోయేంత వరకు కూడా మన కాజా అనేది తెగిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇట్లాగా మిల్క్ వేసుకుంటూ మన కాజా అనేది కుట్టుకోవాలి. స్టార్టింగ్లో మిషన్ నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ మనం నేర్పించేది ఇదే కదండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మొత్తం కాజాని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుని ఇప్పుడు లాస్ట్గా చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు సూదిని కిందకి తీసుకోవాలి. కిందకి తీసుకుని తిరగేసుకుని ఇలా తిరగేసి మనం గట్టిగా 2-3 సార్లు ఇలా తిరగేసి మిల్క్ వేసుకుని గట్టిగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఈజీ మెథడ్, సూది అనేది మనం ఎలా తిప్పుకోవాలో అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా గట్టిగా ముడి వేసుకుని చూసారు కదా, ఇలా ముడి వేసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి దారం తీసుకుని అటు ఇటు ఒక 3 సార్లు మనం దారాన్ని కుట్టుకోవాలి.
ఈ విధంగా కుట్టుకున్నప్పుడు సూదిని పైకి తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు దారాన్ని మిలికి వేసి ఆ మిలికి మధ్యలో నుంచి మన సూది అనేది రావాలి. చూసారా, దారం అనేది ఇలా మిలికి వేసినప్పుడు రౌండ్గా వస్తుంది. ఆ రౌండ్లో నుంచి మన సూది అనేది తీసుకోవాలి. ఇలా తీసుకుంటే చాలా సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే ఇది చెప్తే మనకి కన్ఫ్యూజ్ అవుతారు, అందుకనే సూది పైనుంచి మిలికి వేసి చూపించాను నేను. ఇలాగ మొత్తం కుట్టుకుని కిందకి దారాన్ని తీసుకుని ఇలా మనం ముడి వేసేటప్పుడు సూది పైకి 2-3 సార్లు మిల్కి వేసి ముడి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటమే. ఇప్పుడు హుక్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. హుక్ని ఇలా చేత్తో గట్టిగా పట్టుకోవాలి. ఇలా ముడి వేసిన దాన్ని కింద నుండి తీసుకుని హుక్స్ హోల్ ఉంది కదండి, అందులో ఒక సూది పెట్టి ఇలా మిల్కి పెట్టి లాగాలి. ఇలాగా మన హుక్స్కి ఉన్న హోల్కి మొత్తం ఇలా సూదికి పైన మిల్కి వేసి మొత్తం కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటేనే మన హుక్స్ అనేది తెగిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇలాగా సూది పైనుంచి మిలికి వేయాలి. ఈ విధంగా ఒక సైడ్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో సైడ్లో నుంచి తీసుకోవాలి. చూసారా, రెండో సైడ్కి ఇలా మిల్క్ వేసి ఇలా తీసుకోవాలి. చాలా సింపుల్గా మనం హుక్స్ కాజాలు మనకు మనమే ఈ వీడియో చూస్తూ నేర్చేసుకోవచ్చు. ప్రతి చిన్న విషయానికి టైలర్స్ దగ్గరికి వెళ్లకుండా చిన్న చిన్న పనులు మనం మనకు మనమే కుట్టుకోవచ్చు. ఇలా వీడియో చూస్తూ చాలా సింపుల్గా మనకి అర్థమవుతుంది. ఇలాగ మొత్తం మన హుక్స్కి ఉన్న హోల్కి ఇలా సూది పై నుంచి దారాన్ని మిల్కి వేసి కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కుట్టుకుని చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు దారాన్ని ఇలా తీసుకుని హుక్స్ మధ్యలో నుంచి దారాన్ని 2-3 సార్లు మిల్క్ వేసుకోవాలి. ఇలా మిల్క్ వేసి చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుని ఇలా సూదిని లాగాలి. మరొకసారి సూదితో ఇలాగ కుట్టుకుని మన హుక్స్ మధ్యలో నుంచి దారాన్ని 2 సార్లు మిల్క్ వేసుకుంటే హుక్ అనేది గట్టిగా ఉంటుంది. ఈ విధంగా పైకి కిందకి తీసుకోవాలి. లాస్ట్గా కింద సైడ్ తీసుకుని 1కి 2 సార్లు మిల్క్ వేసి గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా గట్టిగా చేత్తో ప్రెస్ చేసి లాగాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలాగా హుక్స్లు ఈజీగా మనం చక్కగా నేర్చుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.